హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Spurthy latest collections. నేను మీ లక్ష్మిని. ఈ వీడియోలో వచ్చేసి మీకు beautiful and trending collection micro gold ప్లేటెడ్లో share చేస్తున్నానండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే బెల్ బటన్ ఉంటుంది, యాక్టివేట్ చేసుకొని ఆల్ ఆప్షన్ క్లిక్ చేసుకున్నట్లయితే వీడియో షేర్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. దాని ద్వారా మీరు మిస్ కాకుండా షాపింగ్ అయితే చేసుకోవచ్చు. అండ్ ఫస్ట్ ఈ కలెక్షన్లో వచ్చేసి మనకి బ్యూటిఫుల్ రెండు పేటల చైన్ అండి. రెండు పేటల చైన్ కూడా మనకి జస్ట్ మామూలుగా చైన్ ప్యాటర్న్ లాగా ఉంటుందన్నమాట. ఇది తాళి చైన్ కాదు, సైడ్ డాలర్ వస్తుంది. సైడ్ వచ్చేసి మనకి టోటల్లీ అన్కట్ స్టోన్స్తో మధ్యలో వచ్చేసి రూబీ స్టోన్స్ అండ్ అలాగే ఇక్కడ వచ్చేసి సైడ్ ఎమరాల్డ్ స్టోన్స్ ఇచ్చారు. డాలర్ వచ్చేసి మనకి ప్యూర్ పంచలోహం అండి. డాలర్ వచ్చేసి ప్యూర్ పంచలోహం అండ్ సెమీ క్లోజ్డ్ ప్యాటర్న్లో ఉంటుంది. అండ్ ఇదంతా కూడా copper base chain, copper base chain చాలా బాగుంటుందండి. రెండు వరుసల చైన్ అనమాట. మనకి ఇదేంటంటే జస్ట్ ఇక్కడ ఈ ప్యాటర్న్లో వస్తుందన్నమాట. చైన్ అంతా కూడా సన్నగా ఉంటుంది, మరి లావుగా కాదు. చేతాళం అయితే చాలా బాగుందండి. అండ్ టూ లేయర్ మనకి ఫ్రంట్ బ్యాక్ ఒకటే వస్తుందన్నమాట. సో డాలర్ వచ్చేసి ఇలా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది అనమాట. లెంత్ చూసుకున్నట్లయితే మనకి 26 ఉంటుందండి. బట్ ఇది పైనుంచి వేసుకునే మోడల్ కాబట్టి 24 అనుకోండి. ఓకే, పైనుంచి వేసుకోవాలి, నెక్కి కొంత అనేది మనకి కవర్ అవుతుంది కాబట్టి 24 లెక్క వేసుకోండి. మామూలుగా అయితే 26 ఉంది స్కేల్తో కొలిస్తే, బట్ ఇదేంటంటే మనకి నెక్కి కొంచెం కవర్ అయిపోతుంది కాబట్టి, నెక్కి అంటే బ్యాక్ చైన్ ఉండదు కాబట్టి 24, 25 అలా వస్తుంది. సో ప్రైస్ వచ్చేసి 950 రూపీస్ పడుతుందండి. డాలర్ ప్యూర్ పంచలోహం అండ్ చైన్ అంతా కూడా మనకి కాపర్ బేస్లో వస్తుంది. చాలా చాలా బాగుంటుందండి. Different pattern, new model, so miss చేసుకోవద్దు. 950 rupees only. నచ్చిన వాళ్ళు ఇలా ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసేసుకొని స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి 6305985069కి పింగ్ చేయండి. ఓకే, 2 లైన్స్ చైన్ అనమాట. 2 లైన్స్ వస్తుంది. ఇది తాళి చైన్ మోడల్ కాదు, just chain pattern gold chain లాగా కంప్లీట్లీ గోల్డ్ లుక్లో ఉంటుంది. వేసుకున్నా కానీ మనకి అచ్చం బంగారం లుకింగ్లో ఉంటుందండి. అండ్ ఇక్కడ కూడా మనకి డిఫరెంట్ కైండ్ ఆఫ్ డిజైన్ అనేది వచ్చింది. అంటే ఒక బిట్కి ఒక డిజైన్, ఒక బిట్కి ఒక డిజైన్ అట్లా ఆల్టర్నేట్గా వస్తూ ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ డిజైన్ ఇచ్చారు చిన్న చిన్న బిట్స్తో. అండ్ 2 లైన్స్ కూడా మనకి సేమ్ ఫ్రంట్ బ్యాక్ రన్ అవుతుంది డిజైన్ అనేది. అట్లా 2 లైన్స్ ఉంటుందన్నమాట. సో 950 రూపీస్ ఓన్లీ. కావాలి అనుకున్న వాళ్ళు ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ గుండ్ల మాల అండి. అంటే ఇది మనకి సీ కటింగ్ బాల్స్ అండి, కాసికాయ గుండ్లు కాదు, సీ కటింగ్ బాల్స్. మొత్తం కూడా కాపర్ బేస్లో వస్తుంది. అండ్ డాలర్ వచ్చేసి ఈ విధంగా మనకి బటర్ఫ్లై చైన్ అండి, బటర్ఫ్లై చైన్ వస్తుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంది. లెంత్ కూడా మనకి ఎంత ఉంది, 28 ఇంచెస్ ఉందండి. 28 ఇంచెస్ ఉంది. నెక్కి కొంచెం కవర్ అయిపోయినా కానీ మనకి ఇందాక చూపించిన 2 లైన్స్ చైన్ కంటే కూడా ఇది కొంచెం పెద్ద లెంతే వస్తుంది అనమాట. అంటే ఇది 26 ఉంటుంది. నెక్కి కొంచెం కవర్ అయిపోయినా కానీ 26 వరకు వస్తుంది. ప్రైస్ అయితే మీరు అదిరిపోతారండి, అసలు షాక్ అవుతారు. జస్ట్ 650 రూపీస్ అండి, ఓన్లీ 650. మనకి రెండు వరుసల కాసికాయ గుండ్లు వచ్చేస్తుంది. అండ్ కాపర్ బేస్ అండి. ఈ బాల్స్ అన్ని కూడా మనకి సీ కటింగ్ బాల్స్ అనేవి మాక్సిమం కాపర్లో కానీ పంచలోహంలో కానీ దొరుకుతాయి. 1 గ్రామ్లో ఈ బాల్స్ అనేది మేకింగ్ ఉండదు. ఓకే, సో ఇది కాపర్, కంప్లీట్లీ కాపర్తో వచ్చేసి పైన మనకి అంతా కూడా మైక్రో పాలిష్ వస్తుంది. అండ్ డాలర్ వచ్చేసి ఫుల్ రూబీ స్టోన్స్. అండ్ ఇది వచ్చేసి మనకి బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది.
అండ్ మైక్రో ప్లేటెడ్ డాలర్ ఇది. సో ఇందులో మల్టీ ప్యాటర్న్ కూడా ఉంది. ఇది వచ్చేసి ఫుల్ రూబీ, చాలా బాగుందండి. మంచి ట్రెండింగ్ గుండ్లమాల, లుక్ లైక్ గోల్డ్ లాగా ఉంటుంది. లెంత్ కూడా మంచి లెంత్ ఇచ్చారు, సూపర్ ఉందన్నమాట. జస్ట్ 650 రూపీస్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓన్లీ 650 రూపీస్. చాలా చాలా బాగుంది. లుక్ వైజ్ అయితే సేమ్ టోటల్ ఇంకా గోల్డ్ లాగా ఉంటుంది మనకి. సో ఇది వచ్చేసి మనకి 650 రూపీస్ పడుతుంది. లెంత్ కూడా 28 ఇంచెస్ ఉంటుంది. 26 వరకు వేసుకోవచ్చు మీరు. పైనుంచి వేసుకునే ప్యాటర్న్ కాబట్టి నేను బ్యాక్ చైన్ లేదు కాబట్టి చెప్తున్నాను 26 అని. యాక్చువల్గా అయితే ఇది 28 ఉంటుంది. 650 రూపీస్. కొంచెం మేడ హెల్దీగా ఉన్న వాళ్ళకైనా మంచి లెంత్ వస్తుంది, సన్నగా ఉన్న వాళ్ళకైతే ఇంకా పొడవు వస్తుంది, చెప్పక్కర్లేదు. 650 రూపీస్ ఓన్లీ. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓకే, ఇందులోనే మల్టీ ప్యాటర్న్ కూడా ఉందండి. సేమ్ డిజైన్ మల్టీ ప్యాటర్న్లో కూడా ఉంది. కాస్ట్ అయితే చాలా తక్కువ పడింది. ఓకే, మీకు చాలా తక్కువ పడిందండి, నాకు నార్మల్ కాస్ట్ పడింది, బట్ మీకు చాలా తక్కువ మార్జిన్తో ఇస్తున్నాను. సూపర్గా ఉందండి. ఇది వచ్చేసి మల్టీ వచ్చేసి మనకి మధ్యలో రూబీ స్టోన్ ఇచ్చారు. బటర్ఫ్లై మనకి ఇక్కడ వచ్చేసి వైట్ అండ్ ఎమరాల్డ్ స్టోన్స్ ఇచ్చారు. చాలా చాలా బాగుంటుంది. ఇది కూడా లెంత్ కూడా 28 ఇంచెస్ ఉంటుంది. సూపర్గా ఉందండి. చైన్ వచ్చేసి జస్ట్ 650 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. బ్యూటిఫుల్ మోడల్, న్యూ మోడల్ అనమాట. 650 రూపీస్ ఓన్లీ. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ బుట్టలు అండి. ఇవి మనకి చాలా బాగుంటాయి. బ్యూటిఫుల్ బుట్టలు, black stones and black diamonds వచ్చేస్తాయి అనమాట. ఇదేంటంటే మనకి పాలిష్ వచ్చేసి నక్షి గోల్డ్ పాలిష్ వస్తుంది. ఓకే, ప్రీమియం క్వాలిటీ నక్షి గోల్డ్ పాలిష్ వస్తుంది. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి స్క్రూ బ్యాక్, అచ్చంగా గోల్డ్. ఇప్పుడు మనకి నక్షి వచ్చినవి కూడా, నక్షి పాలిష్ వచ్చినవి కూడా గోల్డ్లో మంచి ట్రెండింగ్ అవుతున్నాయి. కంప్లీట్లీ గోల్డ్ లుకింగ్ వస్తుందండి. అండ్ గోల్డ్ కాపీ డిజైన్, అలాగే గోల్డ్ రిప్లికా అనమాట. చాలా చాలా బాగుంటాయి. సో మీకు గోల్డ్లో కూడా ఇన్ని డిజైన్స్ దొరకవు. ఈ డిజైన్ చూసి మీరు గోల్డ్లో కూడా చేయించుకోవచ్చు. అండ్ పైన మనకి ఇట్లా నెమలి పురివిప్పునట్లుగా ఉంటుంది. యాక్చువల్లీ ఇది నెమలి కాదు, అట్లా మనకి నెమలి పింఛం లాగా వచ్చేసి మధ్యలో బ్లాక్ స్టోన్ ఇచ్చారు. అండ్ కింద వచ్చేసి black diamonds with sugar gold beads ఇచ్చారండి. బుట్టలు కూడా మనకి చిన్న సైజే, మరీ పెద్ద సైజ్ కాదు, మరీ చిన్న సైజ్ కాదు, కొంచెం లిటిల్ బిట్ మీడియం కంటే కూడా చిన్నగా ఉండొచ్చు. చాలా చాలా బాగుంటాయి. పార్టీ వేర్ బుట్టలు అండి. డైలీ వేర్ పెట్టుకోవచ్చు, బట్ పార్టీ వేర్ అయితే చాలా అఫీషియల్గా ఉంటాయి. 390 రూపీస్ ఓన్లీ. కావాలి అనుకున్న వాళ్ళు ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Only 390 rupees, free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. నక్షి gold polish as it is మనకి వీడియోలో ఎలా అయితే చూసామో రియల్ లుక్ కూడా అలాగే ఉంటుంది, ఇంత కూడా చేంజ్ ఉండదు. యాజ్ it is pick మీకు కనిపిస్తుంది. 390 రూపీస్ ఓన్లీ. ఓకే, సో కావాలి అనుకున్న వాళ్ళు ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ బుట్టలు అండి. ఇవి కూడా మంచి పార్టీ వేర్ గోల్డ్ లుకింగ్ బుట్టలు.
ఇవి వచ్చేసి మనకి గోల్డ్ పాలిష్ వస్తుంది, మైక్రో గోల్డ్ పాలిష్ వస్తుంది. ఇవి అంటే మనకి లెంత్ ఎక్కువగా రాలేదండి, మీడియం సైజ్గా వచ్చాయి. పైన రూబీ స్టోన్ డ్రాప్ షేప్లో వచ్చింది, కింద అన్కట్ స్టోన్స్, అలాగే పింక్ డైమండ్స్, అలాగే షుగర్ గోల్డ్ బీడ్స్ ఇచ్చారు. 3 mm సైజులో ఉంటాయన్నమాట అవి. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి. మొత్తం కూడా బుట్ట మొత్తం కూడా టెంపుల్ కార్వింగ్ డిజైన్ ఇచ్చారు. చాలా బాగున్నాయండి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి బుట్టలు వచ్చేసి. Okay, and screw back, screws కూడా సన్నగా ఉన్నాయండి. మనకి సీలలు కూడా పడతాయా పట్టవా అని అనుమానం అవసరం లేదు. ఈవెన్ పిల్ల 10 years above బేబీస్కి కూడా పెట్టుకోవచ్చు. మంచి పార్టీ వేర్ గోల్డ్ కింగ్ బుట్టలు, రియల్ గోల్డ్ లాగా అనిపిస్తాయి అనమాట పెట్టుకుంటే, కానీ చాలా చాలా బాగుంటాయి. అండ్ మనకి సైడ్స్ కూడా చూడండి, పికాక్ వర్క్ అట్లా మనకి రెక్కలు వచ్చినట్లుగా చాలా మంచి డిజైన్ ఇచ్చారు. అండ్ బుట్ట మొత్తం కూడా స్పెషల్ డిజైన్ ఉందండి, ప్లెయిన్ డిజైన్ ఏదో కాకుండా మంచి టెంపుల్ కార్వింగ్ వర్క్ అనేది ఇచ్చేసారు. బుట్ట మొత్తం ఫ్రంట్ టు బ్యాక్, స్టోన్స్ అయితే మనకి ఫ్రంట్ వరకు ఇచ్చారు. జస్ట్ 450 రూపీస్ అండి. మంచి రూబీ స్టోన్ బుట్టలు చాలా చాలా బాగున్నాయి. ఆ రూబీ స్టోన్ కలర్ కూడా మంచి రాణి పింక్ లాగా ఉంటుందండి. చాలా చాలా బాగున్నాయి. Just 450 rupees free shipping only. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. మంచి రీజనబుల్ ప్రైజెస్ అండి ఇవి. డెఫినెట్లీ 600 అబోవ్ ఉంటాయి. జస్ట్ 450కి వస్తున్నాయి మీకు. కావాలి అనుకున్న వాళ్ళు ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఎవర్ గ్రీన్ మోడల్స్ అనమాట ఇవి. ఓకే, బుట్టలు కూడా పెద్ద సైజ్ కాదు, గోల్డ్ లుకింగ్లో ఉంటాయి. మంచి premium quality, that medium size. Okay, కావాలి అనుకున్న వాళ్ళు ఇలా ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అలాగే మనకి ఇంకొక ప్యాటర్న్ అండి. ఇవి వచ్చేసి మనకి ఇవి కూడా మనకి అంతకుముందు లాగా కాకుండా ఇప్పుడు మనకి నక్షి గోల్డ్ పాలిష్లో వచ్చాయన్నమాట. ప్రజెంట్ ఇప్పుడు నక్షి గోల్డ్ పాలిష్ అనేది మంచిగా ట్రెండ్ అవుతుందండి, బాగా ట్రెండ్ అవుతుంది. మైక్రో పాలిష్ కంటే కూడా నక్షి గోల్డ్ పాలిష్ అనేది బాగా ట్రెండ్ అవుతుంది. మిడిల్లో మనకి అమ్మవారు గుడిలో ప్రతిష్ఠించినట్లుగా, లోపల అమ్మవారి విగ్రహం ప్రతిష్ఠించినట్లుగా ఉంటుంది. పైన అంతా కూడా ఇలా ఒక ప్లెయిన్ దిద్దు వస్తుందండి, దిద్దు మోడల్, అండ్ ఒక స్టోన్ వస్తుందన్నమాట. సో యాజ్ it is మీరు వీడియోలో ఇప్పుడు ఎలా అయితే రియల్ లుకింగ్ చూస్తున్నారో మనకి రియల్గా మీకు చేతికి అందిన తర్వాత కూడా అలానే ఉంటుంది. ఒక పంజరం బుట్టలాగా ఉంటుందండి. బ్యాక్ సైడ్ అంతా కూడా ఒక పంజరం టైప్లో ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఇలా మనకి ఈ విధంగా స్క్రూ బ్యాక్ ఇచ్చారు నక్షి గోల్డ్ పాలిష్లో. చాలా అంటే చాలా బాగున్నాయండి. జస్ట్ 590 రూపీస్ అండి. కాస్ట్ వచ్చేసి 590. అండ్ ఇక్కడ మిడిల్లో కూడా ఒక గోల్డ్ బాల్ ఇచ్చారు. అండ్ మనకి ఈ పంజరం బుట్ట చుట్టూతా కూడా ఒక డిజైన్ ఇచ్చారండి, స్టార్ డిజైన్ ఇచ్చారు. అలాగే కింద ప్రతి దానికి కూడా ఒక మువ్వ వస్తుందన్నమాట. ఓకే, ప్రతి లింక్కి కింద అన్ని కూడా హ్యాంగింగ్ మువ్వలు అండ్ మిడిల్లో కూడా ఒక గోల్డ్ బాల్ ఇచ్చారు. ఎక్సలెంట్ మోడల్స్ అండి, చాలా చాలా బాగున్నాయి. జస్ట్ 590 రూపీస్ ఓన్లీ. కావాలి అనుకున్న వాళ్ళు ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Only 590, free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. Just 590 rupees only. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. మీడియం సైజు, పెద్ద సైజ్ కాదు, మంచి party wear, traditional party wear బుట్టలండి. Okay, చాలా బాగున్నాయి, క్వాలిటీ బాగుంది, డిజైన్ కూడా చాలా బాగుంది. 590 రూపీస్ ఓన్లీ. కావాలి అనుకున్న వాళ్ళు ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్కి పింక్ చేయండి.
నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ కడా బ్యాంగిల్స్ అండి. కడా బ్యాంగిల్స్ మీకు ఇది రూబీ స్టోన్తో వచ్చింది, అలాగే ఎమరాల్డ్ స్టోన్తో కూడా వచ్చింది. కంప్లీట్లీ కడా బ్యాంగిల్. ఇక్కడ ఏంటంటే మనకి ఇట్లా లక్ష్మీ అమ్మవారు వస్తారండి. ఇవి స్క్రూ కాదు, జస్ట్ డిజైన్ ఏనండి. స్క్రూ బ్యాక్ కాదు, అంటే మనకి స్క్రూ టైప్ కాదు, జస్ట్ డిజైన్ ప్యాటర్న్గా మనకి స్క్రూ టైప్ డిజైన్ ఇచ్చారు. అండ్ ఇదంతా కూడా మనకి ఏడీ స్టోన్స్ అండి, అంటే అమెరికన్ డైమండ్ స్టోన్స్ వస్తాయి. అండ్ ఇక్కడ వచ్చేసి లక్ష్మీ అమ్మవారు నక్షి పాలిష్తో అండ్ నక్షి వర్క్తో వచ్చింది ఇక్కడ ఇక్కడ. అండ్ మిడిల్లో వచ్చేసి ఈ type of design, screw type of design ఇచ్చేసి మిడిల్లో స్టోన్ వర్క్ ఇచ్చారు. ఇంకా మిగతాదంతా కూడా ఈ టైప్ ఆఫ్ బ్యాంగిల్ టైప్లో ఉంటుందన్నమాట. మనకి ప్లెయిన్ బ్యాంగిల్ టైప్లో ఉంటుంది ఇక్కడ. ఇది వచ్చేసి 26 బ్యాంగిల్ అండి. సో 28 వాళ్ళకి కొంచెం టైట్ అవుతుందండి. వేసుకుంటే చూడండి ఎంత బాగుందో, చాలా చాలా బాగుంది, సూపర్గా ఉంది అసలు. ఇది 26 సైజు, 24, 26, 28 సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. సూపర్గా ఉంటాయండి ఈ బ్యాంగిల్స్ వచ్చేసి. జస్ట్ 550 రూపీస్ అండి. సెట్ ఆఫ్ 2 కడాస్ వచ్చేసి మీకు 550 రూపీస్ పడుతుంది. 24, 26, 28 సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. సో కావాలి అనుకున్న వాళ్ళు ఇలా ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 550 rupees free shipping only. Okay, so ఇందులోనే ఎమరాల్డ్ స్టోన్ కూడా ఉంది. సేమ్ ప్యాటర్న్ మనకి ఎమరాల్డ్ స్టోన్ కూడా ఉంది. This is emerald stone అండి. నక్షి అమ్మవారు వస్తారు, నక్షి వర్క్లో లక్ష్మీ అమ్మవారు వస్తారు. సో ఇక్కడ ఇన్సైడ్ ఇలా ఉంటుందండి. సో ఇందాక మీకు రూబీకి చూపించలేదు. సో సేమ్ అండి, సేమ్ ప్యాటర్న్ ఇంక ఇలాగే ఉంటుంది. స్క్రూ టైప్ వస్తుంది, డిజైన్ మాత్రమే స్క్రూ టైపు. సో ఇన్సైడ్ ఇలా ఉంటుంది. చాలా చాలా బాగుంటాయండి. ఇది వచ్చేసి ఎమరాల్డ్ స్టోన్ అనమాట. ఎమరాల్డ్ స్టోన్ 550 రూపీస్ ఓన్లీ. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 24, 26, 28 సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. 550 rupees only. One pair of kada bangles only 550 అండి. సో నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ ఇవి కూడా మంచి పార్టీ వేర్ బ్యాంగిల్స్ అండి. Beautiful party wear bangles. Set of 2 bangles వస్తాయి మనకి. సెట్ ఆఫ్ 2 బ్యాంగిల్స్ తీసుకోవాలి. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ఫ్లవర్ వస్తుంది, అలాగే ఒక ఎమరాల్డ్ స్టోన్, ఒక రూబీ స్టోన్ ఇచ్చారు. ఇవి కూడా మంచి ట్రెండింగ్ బ్యాంగిల్స్ అండి. మైక్రోగోల్డ్ ప్లేటెడ్లో ప్రీమియం క్వాలిటీతో వస్తాయి. అండ్ ఇన్సైడ్ అంతా కూడా మనకి ఈ విధంగా ఉంటుంది. లోపల రేడియస్ మనకి బ్యాంగిల్ రేడియస్ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. ఇవి కూడా అంతేనండి. 24, 26, 28 సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. సో సెట్ ఆఫ్ 2 బ్యాంగిల్స్ వచ్చేసి only 750 rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోండి. చాలా చాలా బాగుంటాయి ఈ బ్యాంగిల్స్ వచ్చేసి only 750 rupees free shipping. Okay, 750 rupees free shipping only. So కావాలి అనుకున్న వాళ్ళు ఇలా ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి. అండ్ మనకి ఎప్పటికీ పార్టీ వేర్ కానీ డైలీ వేర్ కానీ ఎప్పటికీ చాలా చాలా మంచి కలెక్షన్స్ అనమాట. సో అండ్ నెక్స్ట్ చూస్తున్న వచ్చేసి మనకి నక్షీలోనే అమ్మవారి బ్యాంగిల్స్.
ఇవి వచ్చేసి మనకి కంప్లీట్లీ నక్షి వర్క్లో, నక్షి గోల్డ్ పాలిష్లో వచ్చాయండి. ఓకే, ఇవి సెట్ ఆఫ్ 2 బ్యాంగిల్స్ వచ్చేసి 790 పడుతుందండి. సెట్ ఆఫ్ 2 బ్యాంగిల్స్ వచ్చేసి 790 పడుతుంది. 24, 26, 28 సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. సో లక్ష్మీ అమ్మవారు, అలాగే ఒక ఫ్లవర్ డిజైన్ వస్తుంది. రెడ్ స్టోన్స్ అండి ఇవి, maroon red stones, ruby stones కాదు, maroon red stones with green stone వస్తుంది మిడిల్ పార్ట్లో. అండ్ ఇదంతా కూడా డిజైన్ కంప్లీట్లీ నక్షి గోల్డ్ వర్క్లో వస్తుంది, నక్షి పాలిష్లో వస్తుంది అండ్ నక్షి వర్క్లో వస్తుంది అనమాట అమ్మవారు. సేమ్ మనకి ఇందాక కడా బ్యాంగిల్కి వచ్చింది చూసారా, సేమ్ అదే టైప్లో. ఓకే, ఇది కొంచెం లిటిల్ బిట్ చిన్నగా ఉంటుంది అనమాట అమ్మవారిది. ఓకే, 2 బ్యాంగిల్స్ ఇన్సైడ్ అంతా కూడా ఇలా స్మూత్ ఫినిషింగ్ ఉంటుంది. చాలా చాలా బాగుంటాయండి. ఇవి కూడా అంతేనండి, 24, 26, 28 సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. నేను వేసుకున్నది 26 అనమాట, అంటే కొంచెం టైట్గా వెక్కుతుంది. 28 అయితే కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఓకే, కొంచెం టైట్, నాకు ఇక్కడ కొంచెం లావుగా ఉండడం వల్ల కొంచెం టైట్ అవుతుంది ఎక్కడానికి, సో వేసుకుంటే కరెక్ట్గా ఉంటుంది అనమాట. చాలా బాగున్నాయండి, నిజంగా గోల్డ్లో చేయించుకున్నట్లే ఉన్నాయి. Beautiful bangles. Okay, so ఇవి వచ్చేసి సెట్ ఆఫ్ 2 బ్యాంగిల్స్ మీరు తీసుకోవచ్చు, 790 రూపీస్ పడుతుందండి. చాలా బాగున్నాయండి, బ్యూటిఫుల్ బ్యాంగిల్స్ అనమాట. మనకి ఇంకా 4 బ్యాంగిల్స్ తీసుకుంటే, అంటే పెద్దగా బ్రాడ్ లేవు కాబట్టి, అంటే వెడల్పుగా రాలేదు కాబట్టి 4 బ్యాంగిల్స్ తీసుకొని మీరు మధ్యలో మట్టి గాజులు వేసుకోవచ్చు. చాలా గ్రాండ్గా ఉంటాయి, అకేషన్స్కి తీసుకుంటే చాలా గ్రాండ్గా ఉంటాయి అండ్ చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి బ్యాంగిల్స్. సో 2 బ్యాంగిల్స్ తీసుకున్నట్లయితే 790 పడుతుందండి. 4 బ్యాంగిల్స్ అయితే కనుక మీకు పెయిర్ 750కి ఇస్తాను, అంటే 1500 అవుతుంది. సో 4 బ్యాంగిల్స్ కనుక తీసుకున్నట్లయితే 1500కి వస్తుంది set of 4 bangles. 1500 free shipping అండి, set of 4 bangles. Okay, so collection అయితే చాలా బాగున్నాయండి. అండ్ 2 బ్యాంగిల్స్ తీసుకున్నట్లయితే మీకు 790 పడుతుంది. ఒకటే షిప్పింగ్ కాబట్టి 80 రూపీస్ డిస్కౌంట్ వస్తుంది మీకు. సో మిస్ చేసుకోవద్దు. సో కలెక్షన్స్ నచ్చితే లైక్ ప్లేస్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కింద డిస్క్రిప్షన్లో మీకు కావాల్సిన డీటెయిల్స్ అన్నీ ఉంటాయి, వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంటుంది, జాయిన్ అవ్వండి. సో అప్డేట్స్ కోసం. ఓకే, లైక్ చేయండి కంపల్సరీ. Thank you.